అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణ.
హలో అండి, నమస్తే. ఇవాళ నేనైతే మీకు నెక్లెసెస్కి హారానికి బ్యాక్ సైడ్ పెట్టుకునే బ్యాక్ చైన్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ బ్యాక్ చైన్స్ అన్నమాట. సో ఇదిగోండి, ఇలా ఉంటాయి అన్నమాట. మన షాప్లో అయితే ఈ బ్యాక్ చైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకి ఒక 20 పీసెస్ దాకా రెడీగా ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 2499 రూపీస్ మాత్రమే అండి. సో ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక 7992040404కి కాంటాక్ట్ అవ్వండి. లేదంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ నిహారిక జ్యువెలరీస్, గంగానమ్మ గుడి సెంటర్ ఎదురుగానే ఉంటుందండి మన షాప్ వచ్చేసి, జంగారెడ్డిగూడెం. అండ్ అలాగే మనం చూడండి, నెక్లెస్ కి ఫిట్ చేశాక ఓవరాల్ గా దీని అవుట్పుట్ అయితే ఇలా వస్తుందండి. సో ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. సో ఇలాగా మనం ఒక్క బ్యాక్ చైన్ తీసుకొని ప్రతి నెక్లెస్ కి ప్రతి హారానికి కూడా మనం సెట్ చేసేసుకోవచ్చు. Thank you for watching Sri Niharika Jewelleries.